నమస్తే అండి. ఎట్లాంటి క్రైసిస్ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కరోనా సమయంలో 2 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఇస్తామన్నటువంటి వాటిని ఆపలేదు, అమలు చేసినటువంటి ఘనత అది జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఇప్పుడు కూటమి సర్కారు వచ్చి సంవత్సరం కావస్తుంది, ఆ సూపర్ 6 సంక్షేమ పథకాలను అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఇది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పైన వేలెత్తి చూపించేటటువంటిది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నటువంటిది ఏంటి? సంక్షేమ పథకాలను ఎందుకు అమలు చేయటం లేదు? ఎన్నికల హామీలు ఇచ్చారు, ప్రజలకు ఈ విధంగా మోసం చేయటం అట్లాంటిది చేతగానితనం కాదా అనేటటువంటి విధంగా ఆయన ప్రశ్నిస్తున్నది. అయితే ఇప్పుడు కూటమి సర్కారు కూడా ఒక 2 సంక్షేమ పథకాలను అయితే ఇస్తాము ఈ ఏడాదికి అన్నట్లుగా చెప్తున్నటువంటిది. అది తల్లికి వందనమా లేకపోతే ప్రతి మహిళకు 1500 చొప్పున ఇస్తామన్నటువంటిది నిరుద్యోగ భృతినా లేదంటే పెన్షన్ 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఇచ్చేదా అన్నటువంటిది చూడాలి. కానీ ఏదేమైనా ఇవన్నీ కూడా అవసరమైనటువంటివే. సూపర్ 6 సంక్షేమ పథకాలు అన్నీ అమలు కావాలి అనేటటువంటి విధంగా ప్రజలు కోరుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మీకు దమ్ము లేదా, మేము అంత క్రైసిస్ పరిస్థితుల్లో కరోనా టైంలో కూడా అమలు చేసి చూపించాము, మీరు ఎందుకు అమలు చేయటం లేదు, ప్రజలను ఎందుకు ఇలా మభ్యపెట్టారు, మోసపూరితమైనటువంటి హామీలు ఎందుకు ఇచ్చారు, ఇట్లాంటి నాటకాలు ఎందుకు ఆడారు అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నటువంటిది. నమస్తే.